ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము ఏది చేసినా కలిసి రావడం లేదు, అసలు మా కోరికలు నెరవేరటం లేదు, ఏదైనా ఒక తేలికైన మంత్రాన్ని చెప్పండి, ఎలా చేసుకోవాలో చెప్పండి, మాకు కోరికలు అనేవి త్వరగా తీరాలి, మంత్రం అనేది తేలిగ్గా ఉండాలి, ఉచ్చారణలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ మంత్రాన్ని గనక మీరు జపం చేసినట్లయితే, ఇది శివమంత్రం. ఇది రావణుడు స్వయంగా జపం చేసి ఈ మంత్రాన్ని సిద్ధి పొందిన మంత్రం. అలాగే ఈ మంత్రానికి అద్భుతమైన శక్తి ఉంది. త్వరగా శివుడు ప్రసన్నమవుతాడు. మనం ఈ మంత్రాన్ని శివాలయంలో కానీ, లేదా ఇలా శివలింగం దగ్గర కానీ, లేదా మన ఇంట్లో అయినా సరే దేవతా మందిరంలో, పూజా మందిరంలో కానీ మీరు ఎక్కడైనా ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. ఈ మంత్ర జపానికి మీకు మామూలుగా మీరు అంటే రుద్రాక్షమాలతో జపం చేయవచ్చు. ఒకవేళ మీకు రుద్రాక్షమాల అందుబాటులో లేకపోతే మీరు మామూలుగా కూడా నోట్లో కూడా మననం చేయవచ్చు, మనసులో కూడా ఈ మంత్రాన్ని మననం చేయవచ్చు. చాలా అద్భుతమైన శక్తి కలిగిన మంత్రం. అంటే మీరు ఏదైతే కోరుకుంటారో, మీ మనసులో ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలని త్వరగా తీర్చే శక్తివంతమైన మంత్రం, చాలా తేలికైన మంత్రం. అలాగే ఇది శివభగవానుడు అంటే కోరికలు అంటే మనకి ఏదైనా సరే వరాలు త్వరగా ఇచ్చేది శివభగవానుడు. ఈ మంత్రం మీకు చూపిస్తాను, చెప్తాను చూడండి. ఓం రం ఓం నమ శివాయ. చాలా తేలికైన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసి శుచిగా విభూతి ధారణ చేస్తే, అది శివాలయంలో అయితే అద్భుతం. మీరు ఈ మంత్రంతో స్వామివారిని అభిషేకించిన, మీరు పంచామృతాలతో అభిషేకించిన, పాలతో అభిషేకించిన, అలాగే మారేడు దళాలతో అభిషేకించిన, గంధంతో అభిషేకించిన, తేనెతో కానీ పంచదారతో కానీ మీరు ఏ ఒక్క పదార్థం ఏమీ లేకపోతే నీరుతో అయినా అభిషేకిస్తూ ఈ మంత్రాన్ని జపించి మీరు మనసులో ఏ కోరికనైతే కోరికను చేస్తారో ఆ కోరికలు త్వరగా, అతి త్వరగా నెరవేరుతాయి. ఇది గురుపదేశంతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. ఓం రం ఓం నమ శివాయ. ఎందుకంటే మనం ఫోన్లో ఈ వీడియో చేసుకుంటున్నాం, వాయిస్ అనేది మీకు ఒక్కొక్కసారి వినిపించడంలో ఏదైనా కొంచెం అర్థం అటు ఇటుగా అనిపించవచ్చు కాబట్టి అందుకే చూపిస్తున్నాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ మంత్రాన్ని పెడతాను. ఇది ఆడవారైనా మగవారైనా సరే ఈ మంత్రాన్ని జపం చేయవచ్చు. ఎటువంటి కోరికైనా సరే, ఎలా సకల కోరికలు, ఎటువంటి కోరికనైనా సరే తీర్చగలిగే మంత్రం. ఎన్నిసార్లు చెయ్యాలి రోజు? మీరు రోజు తక్కువ కాకుండా 108 సార్లు, మీరు ఎక్కువ ఎంతైనా చేయవచ్చు. ఇది కార్తీక మాసంలో చేస్తే చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇది ఒక కార్తీక మాసమని కాదు, ప్రతి మాసంలో కూడా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని బలంగా కోరిక అంటే త్వరగా కోరికలు తీరాలనుకున్నప్పుడు చేయవచ్చు. మామూలుగా మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటుంటాం. దానికి ఇంకా బలం అంటే ఆ మంత్రానికి ఇంకా బలం చేకూర్చే ఈ మంత్రాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీరు స్వామివారికి ఒక మారేడు దళం సమర్పించైనా చేయండి. మీరు రోజు పూజ చేసే అలవాటు ఉన్నవారైనా సరే, ఓం నమ శివాయ జపం చేసేవారైనా సరే ఈ మంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ మంత్రము మీరు బలంగా సంకల్పాన్ని మీకు అంటే కోరికని చాలా బలంగా త్వరగా తీర్చగలిగే అద్భుతమైన శక్తి కలిగిన మంత్రం. ఈ మంత్రం రావణ శైతిలో రాసి ఉంది. మీరు ఎవరైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ఈ మంత్రాన్ని జపం చేసినప్పుడు సమస్త కోరికలు కూడా నెరవేర్చే అద్భుతమైన మంత్రంగా శాస్త్రం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది సాక్షాత్తు రావణుడు ఈ మంత్రాన్ని సాధన చేసి శివభగవానుడిని మెప్పు పొందాడని శాస్త్రంలో రాసి ఉంది. ఓకే మిత్రులారా, ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, సమస్త కోరికలు నెరవేరుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటివి చిన్న చిన్నవి తీరిగ్గా ఉండేవి, ఇబ్బంది లేనివి ముందు ముందు మీకు తెలియచేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.